కోహ్లీ భార్యపై నీచమైన కామెంట్స్ చేసిన వేణుస్వామి అంత మాట అనేశాడేంటి? రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి గురించి తెలిసే ఉంటుంది. ఆయన సెలబ్రిటీ జ్యోతిష్యుడిగా చలామణి అవుతున్నారు. ఇప్పటికే అడిగినా అడగకపోయినా పలువురు సెలబ్రిటీల జాతకాలు లైవ్లో, వీడియోల్లో చెప్పేస్తూ ఉంటారు. ఇటీవల ప్రభాస్ జాతకం చెప్పడంపై కృష్ణంరాజు భార్య శ్యామలాదేవి ఆగ్రహం వ్యక్తం చేయడం చూసాం. వాళ్ళు వీళ్ళు అని కాదు, ఏ సెలబ్రిటీ జాతకమైనా చెప్పేస్తూ ఉంటారు. తాజాగా ఆయన కొన్ని చీప్ కామెంట్స్ చేశారు. ఆయన ఎవరి మీదనో ఆగ్రహం వెళ్ళగక్కడానికి రోహిత్, virat kohli పేర్లను వాడుకున్నారు. అంతేకాకుండా కొంతమందిపై దిగజారుడు వ్యాఖ్యలు కూడా చేశారు. ఈ మధ్య కాలంలో వేణుస్వామి పేరు సోషల్ మీడియాలో ఎలా వైరల్ అవుతూ వస్తుందో మనం చూస్తూనే ఉన్నాం. స్టార్ సెలబ్రిటీస్కి సంబంధించిన పర్సనల్ విషయాలను ఓపెన్గా బయటపెట్టేసే వేణుస్వామి తాజాగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఇండియన్ క్రికెటర్ కోహ్లీ భార్య అనుష్క శర్మపై సంచలన కామెంట్స్ చేశారు. ప్రెజెంట్ ఆ వ్యాఖ్యలు నెట్టింట వైరల్గా మారాయి. స్టార్ సెలబ్రిటీస్కి సంబంధించిన విషయాలను బయటపెట్టే వేణుస్వామి గతంలో ప్రభాస్ అభిమానులు ఎంత హర్ట్ చేశాడో అందరికీ తెలిసిందే. ఇప్పుడు virat kohli భార్యపై అలాంటి కామెంట్స్ చేయడం అందరికీ షాకింగ్ గా ఉంది. తనను విమర్శించే వాళ్లకు స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వడానికి వేణుస్వామి అనుష్క శర్మను వాడుకున్నాడు. స్టార్ క్రికెటర్ అయిన virat kohli రోహిత్ శర్మ పేర్లను ప్రస్తావిస్తూ రోహిత్ ప్రదర్శన గురించి, కోహ్లీ భార్య గురించి సంచలన కామెంట్స్ చేశాడు. అనుష్క లాంటి అందమైన వైఫ్ ఉంది కాబట్టే virat kohli బాగా ఆడుతున్నాడు అంటే ఎలా అని ప్రశ్నించాడు వేణుస్వామి.
లేకపోతే విరాట్ కోహ్లీకి Anushka Sharma లాంటి పెళ్ళాం ఉంది కాబట్టి బాగా ఆడుతుండు.
ఆయనను తిట్టే హక్కు ఏ జ్యోతిష్యుడికి లేదని గట్టిగా చెప్పాడు. పరోక్షంగా Anushka Sharma విరాట్ కోహ్లీను ఈ ఇష్యూలోకి లాగడం అభిమానులకి తీవ్ర హర్టింగ్గా అనిపిస్తుంది. వెంటనే అనుష్క శర్మకు సారీ చెప్పాలంటూ virat kohli ఫ్యాన్స్ డిమాండ్ చేస్తున్నారు. కేవలం ఈ ఒక్క విషయమే కాదు, చాలా మంది స్టార్ సెలబ్రిటీస్ విషయాల్లో ఇలాంటి కాంట్రవర్షియల్ కామెంట్స్ చేశాడు. నయనతార, సమంత, నాగచైతన్య, రష్మిక మందన లాంటి స్టార్స్ విషయాలను ఓపెన్ గా బయటపెట్టేశాడు. ఇప్పుడు మరోసారి సోషల్ మీడియాలో వేణుస్వామి పేరు మారుమ్రోగిపోతుంది.